అంజనాదేవి సుపుత్రుడు కాబట్టి ఆంజనేయుడని, అంజనాదేవి భర్త పేరు మీదుగా కేసరీనందుడని, వాయుదేవుడి ద్వారా పుట్టాడని పవనపుత్రుడని, ఇలా ఆంజనేయునికి ఎన్నో నామాలు. బజరంగబలి, మారుతి, హనుమ అని మనం ఎన్నో పేర్లతో భక్తిగా కొలుస్తూ ఉంటాం. ఆంజనేయుడు పుట్టిన జన్మస్థలంపై ఇక చాలా భిన్నాభిప్రాయాలున్నా మహారాష్ట్రలోనే ఆంజనేయ స్వామి పుట్టిన పుణ్యక్షేత్రం కలదని మరికొందరి అభిప్రాయం. ఇప్పుడు మనం ఆ పుణ్యక్షేత్రం గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. మహారాష్ట్ర nasik లో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన త్రయంబకేశ్వర ఆలయంకి వెళ్లేదారిలో anjanagiri పర్వతము అనే ఓ ప్రాంతం వద్ద జన్మించినట్లు అక్కడి ప్రాంత ప్రజలు చెబుతూ ఉన్నారు. ఈ anjanagiri పర్వతం క్రింద అంజనీమాత ఆలయం కలదు. ఈ ఆలయ గర్భగుడిలో ఎక్కడా లేని విధంగా పసిబాలుడి రూపంలో అంజనాదేవి ఒడిలో ఉండి భక్తులందరికీ దర్శనమిస్తూ ఉంటాడు మారుతి. పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామి ఇక్కడే జన్మించారని, అందుకే ఆంజనాదేవి పేరు మీదుగా ఈ కొండకు ఆంజనేరి పర్వతంగా పేరు వచ్చిందని చెబుతూ ఉన్నారు. ఈ ఆంజనేరి కొండ మూడు కొండలుగా కలిగి హనుమంతుని మొహ ఆకారంలో ఉండటం మరొక విశేషం. హనుమంతుని దర్శనం కావాలి అంటే తప్పకుండా hanuman chalisa ని భక్తి శ్రద్ధలతో చదువుతూ ఎక్కితేనే కలుగుతుందని అక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో మరి ఒక అద్భుతమైన విశేషం కూడా కలదు. అది ఏంటి అంటే నీరు కొండకు క్రింది నుంచి పైకి ప్రవహిస్తూ ఉంటాయి. అందుకే ఈ వాటర్ ఫాల్స్ ని రివర్స్ వాటర్ ఫాల్స్ అంటారు. మహారాష్ట్రలోని nasik లో ఎన్నో ప్రసిద్ధి పుణ్యక్షేత్రాలు కలవు. ఇక్కడే గోదావరి నది పుట్టింది. గోదావరి నది అవతలి ఒడ్డున ఉన్న ప్రదేశం panchavati. ఐదుగురు గంధర్వులు శాపానికి గురయ్యారని, మర్రి చెట్టు వలె ఉండి ఐదు మర్రి చెట్లు కలిసి గుహ ఆకారంలో ఉండడం వల్లే ఈ ప్రాంతానికి panchavati పేరు కలదని పురాణాలు చెబుతూ ఉంటాయి. శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతుడై వనవాస సమయంలో ఇక్కడ నివాసం ఉన్నాడని, ఇక్కడికి కొంచెం దూరంలో సీతా గుహ కూడా కలదని, ఇక శ్రీరామచంద్రుడు ముగ్గురు రాక్షసులను సంహరించడానికి వెళ్ళినప్పుడు సీతను ఇక్కడే ఉంచాడని చెబుతూ ఉంటారు. పసిబాలుని రూపంలో అంజనాదేవి ఒడిలో ఉన్న అంజనీ సుతుడికై ఇక ఆంజనేయ దర్శనం కోసం అంజనేరి కొండకు భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి.